tenali ప్రాంతంలో గత రెండు రోజులుగా కురిసిన అత్యంత భారీ వర్షం కారణంగా నీట మునిగిన పంట పొలాల్ని మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ పరిశీలించారు. పంట నష్టపోయిన రైతులను తక్షణమే ప్రభుత్వం ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం కారణంగా గత రెండు రోజుల పాటు tenali ప్రాంతంలో కురిసిన భారీ వర్షంతో పంట పొలాలు నీట మునిగాయి. నీట మునిగిన పంట పొలాలను మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్, జడ్పీటీసీ, ఎంపీపీ స్థానిక రైతులతో కలిసి సందర్శించారు. రైతుకు కలిగిన నష్టాన్ని రైతులను అడిగి తెలుసుకున్నారు. ఈ ఖరీఫ్ సీజన్లో రెండు దఫాలుగా పంట నష్టపోయామని రైతులు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యేకు తెలిపారు. రైతులకి తీవ్ర నష్టం జరిగిందని వారు వెల్లడించారు. క్రాప్ ఇన్సూరెన్స్ లేదని, రైతు భరోసా కింద ఎటువంటి డబ్బులు అకౌంట్లో పడలేదని కూడా మాజీ ఎమ్మెల్యే దృష్టికి రైతులు తీసుకువచ్చారు. మండలంలోని కఠెవరం, ఎరుకలపూడి, కోపల్లె, గుడివాడ గ్రామాలకు చెందిన పొలాలను పరిశీలించిన మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడుతూ భారీ వర్షం కారణంగా తీవ్రంగా నష్టపోయిన రైతును ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని, తక్షణమే ఇరవై వేల రూపాయలను రైతుకు చెల్లించాలని ఆయన అన్నారు. ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన అనంతరం ఒకసారి ఎదపెట్టడం, అదే సమయంలో వర్షాలు రావటం, ఆ వర్షంతో నష్టపోయారని, మరలా ఎదపెట్టి నాటు వేసిన తర్వాత గత రెండు రోజుల్లో కురిసిన అత్యంత భారీ వర్షం కారణంగా పూర్తిగా రైతు నష్టపోయాడని మాజీ ఎమ్మెల్యే శివకుమార్ చెప్పారు. నష్టపోయిన రైతుకు ఎంత చేసినా తక్కువే అవుతుందని, రైతును నిలబెట్టే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆయన అన్నారు. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆర్పీకే సెంటర్ ద్వారా ఎరువులు, మందులు పంపిణీ చేసేవారమని, ఈ క్రాప్ నమోదు తద్వారా పంట నష్ట పరిహారం ఇవ్వటంలోనూ, రైతు భరోసా ద్వారా వారి అకౌంట్లో డబ్బులు వేయటంలో ప్రత్యేక దృష్టి సారించేవారమని చెప్పారు. నీట మునిగిన పొలాల్లో నీరు పూర్తి స్థాయిలో బయటికి పోయేందుకు నాలుగు నుంచి వారం రోజులు పట్టే అవకాశం ఉందని, ఈలోగా పంట పూర్తిగా కూలిపోయే ప్రమాదం ఉందని మాజీ ఎమ్మెల్యే శివకుమార్ పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తక్షణమే రైతులను ఆదుకోవాలని మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ తెలియజేశారు. మాజీ ఎమ్మెల్యేతో పాటు జడ్పీటీసీ పిల్లి ఉమాప్రణతి, ఎంపీపీ ధర్మరాజుల చెన్నకేశవులు, మాజీ ఎంపీపీ చెన్నుబోయిన శ్రీనివాసరావు, వైసీపీ నాయకులు, రైతులు ఉన్నారు.
కోస్తా జిల్లాల్లో ఈ మధ్య కాలంలో చూడనటువంటి వర్షాన్ని నమోదు చేసుకోవటం జరిగింది. దాంట్లో భాగంగానే మరి ముఖ్యంగా మన tenali tenali పరిసర ప్రాంతాల్లో ఈ వర్షానికి ప్రధానంగా రైతు ఎంతో దెబ్బతింటాం మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే రైతు ఆల్రెడీ ఈ ప్రాంతంలో ఒకసారి ఎదబెట్టి ఒక వర్షం రావటం, మళ్ళీ రెండోసారి ఎదబెట్టి ఈరోజు తుఫాన్ సందర్భంగా ఈ వర్షానికి నీట మునిగిన చేలను చూస్తూ ఉంటే ఎంతో బాధేస్తాం. రైతుకి ఎంత చేసినా, ఏ ప్రభుత్వం అయినా కానీ ఎంత చేసినా తక్కువే. కానీ రైతుని నిలబెట్టే క్రమాన్ని గత ఐదు సంవత్సరాల్లో అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కృషి చేశాం. ఎట్టగొట్ట రైతుని ఏదో ఒక సందర్భాల్లో ఎలాగోలా ఆదుకునే కార్యక్రమం కోసం వ్యవసాయంలో రెవల్యూషన్ తీసుకొచ్చాం. ప్రధానంగా చెబుతుంది డిఏపి. ఇదివరకు రైతు భరోసాలో గ్రామంలో అందరికీ రైతు భరోసా ద్వారా ఇచ్చారు. ఇప్పుడు అది సక్రమంగా జరగలేదని గ్రామంలో ఉన్న చాలామంది రైతాంగం చూడటం జరుగుతుంది. అలాగే రెమ్యూనరేషన్, క్రాప్ ఇన్సూరెన్స్ సరిగ్గా అధికారులు పట్టించుకోవట్లేదు. అలాగే ఇంతవరకు రైతు భరోసా కింద ప్రభుత్వం రైతు అకౌంట్లో డబ్బులు అయిపోవటం, ఇదన్నీ ఒక పక్కన ఉంటే ఇంకో పక్కన ఈరోజు చేలన్నీ చెరువులను తలపిస్తూ ఉంటాయి. ఇప్పుడే మనం చూసుకుంటూ వచ్చాం. ఆల్మోస్ట్ నిజంగా ఎంతో బాధ వేస్తూ ఉంది. ఈ నీళ్లు పోవాలంటే కనీసం ఈ ప్రాంతంలో అయితే నాకు ఉన్న అవగాహన ప్రకారం కనీసం నాలుగు రోజుల నుంచి వారం రోజులు ఈ నీరు పోయే కార్యక్రమం లేదు. నేను ఈ సందర్భంగా ఏం కోరుకుంటా ఉన్నా అంటే, రైతు చాలల్లో నీళ్లుండి సుమారు పదిహేను నుంచి ఇరవై వేల రూపాయలు నష్టపోతున్న సందర్భం. ఈ సందర్భంగా మేము కోరుకుంటుంది, వైఎస్ఆర్ పార్టీ కోరుకుంటుంది, ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రైతును ఆదుకోవాలని, మరి ముఖ్యంగా రైతుకు జరిగిన ఈ నష్టాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని, ఇమీడియట్గా రైతుకి నష్టపరిహారం సుమారు పదివేల నుంచి పదిహేను వేలు ప్రతి రైతుకి చెల్లించాలని, అలాగే గ్రామాల్లో ప్రతి గ్రామంలో రైతుకి యూరియాని, ఎందుకంటే చాలా గ్రామాలు ఎంత నా కటివార గ్రామంలో చెబుతా ఆర్బీకే సెంటర్ నుంచి కానీ లేదు వ్యవసాయ దీని నుంచి కానీ డిఏపి కానీ ఏది సక్రమంగా ఇవ్వలేదు. ఇచ్చిన గ్రామాల్లో గుడివేల లాంటి గ్రామాల్లో ఇస్తే అది అందరికీ ఇవ్వకుండా కొంతమందికే జరుగుతుంది అని చెప్పి ఇక్కడ ఉన్న రైతాంగం చెబుతాం.
మరి ఈరోజు ప్రభుత్వం కూడా వెంటనే దాదాపు రైతులందరూ కూడా ఇరవై వేల రూపాయలు ఎదబెట్టామండి. రెండుసార్లు ఎదబెట్టాల్సి వచ్చింది. అయినా మళ్ళీ కాంప్లెక్స్ ఎరువులు కూడా దొరక్క రైతు భరోసా కేంద్రాల ద్వారా ఎరువులు కూడా దొరకపోవడంతో బ్లాక్లో కొనుక్కొచ్చి మరీ మేము అందరం కూడా పొలాలకు వేసామండి. చాలా విపరీతమైన ఖర్చు అయింది. ఇరవై పాతిక వేల రూపాయలు ఖర్చు అయ్యి చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అని చెప్పి కూడా మా మాజీ శాసనసభ్యులు.
ఈ రోజు వరకు పెట్టుబడి పెట్టి ఒకసారి పిండి తల్లి ఉన్నారు. ఇది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి అలాగే ఎన్ఆర్జీసీ ఫీల్డ్ అసిస్టెంట్లకి తూటికాడ తీయమని, అట్లాగే ఇరిగేషన్ వారికి పైన కాలువలు కట్టేసి ఈ నీరుని తొందరగా బయటకు మళ్లించే ఏర్పాటు చేయాలని ఎంఆర్ఓ గారికి, అలాగే ఆర్డీఓ గారికి, అట్లాగే కూటమి ప్రభుత్వంకి.
రైతులు ఇప్పటికీ రెండు సార్లు ఎదబెట్టి ఒక్కొక్కరు పాతిక నుంచి ఇరవై నుంచి పాతిక రూపాయలు నష్టపోయినట్టుగా చెప్పారు. అట్లానే వారు చెప్పిన మరో సమస్య ఏంటంటే యూరియా కానీ డిఏపి కానీ అందడం లేదని చెప్పేసి దీన్ని ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం గమనించి రైతులకి సహాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.